హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర చట్నీ. గోంగూర ఎండుమిర్చితో ఇలా చట్నీ చేశారంటే అద్దరిపోతుంది. ఈ గోంగూర చట్నీ అయితే మా ఇంట్లో ఫేవరెట్, ముఖ్యంగా నాకైతే చాలా చాలా ఇష్టం. ఇలా పర్ఫెక్ట్గా గోంగూర చట్నీ చేసుకొని వేడి వేడి రైస్లో ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే చికెన్ మటన్ కూడా పనికిరాదు ఈ చట్నీ ముందర, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పిన పద్ధతిలో గోంగూర చట్నీ చేశారంటే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోంగూర చట్నీకి కారం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే పులుపంతా బ్యాలెన్స్ అయ్యి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను వాటర్ లేకుండా ఇలా వేసుకొని రెండు టమాటాల ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉడికించుకోవాలి. ఈ గోంగూరలో నుంచి వాటర్ వచ్చి రిలీజ్ అయ్యి వాటర్ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పద్ధతిలో గోంగూర చట్నీ చేశారంటే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది రోజుకు రోజు. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. ముందుగా వేపి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ బౌల్లో వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న గోంగూరను కూడా వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా పట్టుకోకూడదు ఈ గోంగూర చట్నీ. అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసుకొని టూ టేబుల్ స్పూన్ పోపు వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపులో ధనియాలు వేసుకోవటం వల్ల గోంగూర చట్నీ మరింత టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, రెండు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు ఫిఫ్టీ పర్సెంటే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని అర టేబుల్ స్పూన్ ఇంగు పొడి కూడా వేసుకొని ముందుగా పట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని వన్ మినిట్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసేయాలి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఎండుమిర్చి గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. మీరు ట్రై చేశాక మీరే కామెంట్ చేస్తారు చాలా టేస్ట్గా ఉందని. అద్దరిపోతుంది గోంగూర చట్నీ అయితే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోంగూర చట్నీ మాత్రం ట్రై చేయకుండా ఉండకండి, చాలా బాగుంటుంది. ఇలా పర్ఫెక్ట్గా గోంగూర చట్నీ చేసుకొని వేడి వేడి రైస్లో ఈ గోంగూర చట్నీ వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. చికెన్ మటన్ కూడా పనికిరాదు ఈ చట్నీ ముందర, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ గోంగూరతో ఇంకేమన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.